వారి దేశములకు వారికి వారి దేశములను వీరికి స్వాస్థ్యముగా పంచి ఇచ్చెను. ఇంచుమించు 450 సంవత్సరములు ఇట్లా జరిగెను. అటు తరువాత ప్రవక్త అయిన సమూయేలు వరకు ఆయన వారికి న్యాయాధిపతులను దయచేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆ తరువాత వారేమంటున్నారు? రాజు కావాలని కోరగా దేవుడు బెన్యామీనును గోత్రికుడును కీషు కుమారుడైన సౌలును వారికి 40 ఏండ్ల వరకు రాజుగా దయచేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. తరువాత అతనిని తొలగించి దావీదును వారికి రాజుగా ఏర్పరిచెను. మరియు ఆయన, నేను యెష్షయి కుమారుడైన దావీదును కనుగొంటిని, అతడు నా ఇష్టానుసారుడైన మనుష్యుడు, ఇతడు నా ఉద్దేశములను నెరవేర్చునని చెప్పి ఇతనిని గూర్చి సాక్ష్యమిస్తూ ఉన్నాడు. ఎవరు చెప్తున్నారు ఈ మాటలన్నీ అని అంటే అపోస్తలుడైన పౌలు ఈ మాటలు చెప్తున్నాడు. వాడ ఎక్కి దరి దాటి ఆయన అనేకమైన విషయాలు ఆయన చెప్తూ ఉన్నాడు. అతని సంతానము నుండి దేవుడు తన వాగ్దానము చొప్పున ఇశ్రాయేలు కొరకు రక్షకుడైన యేసును పుట్టించెను అన్న విషయాన్ని మనకు దేవుడు బయలుపరుస్తున్నాడు. రక్షకుడైన యేసును పుట్టించాడు. దేవుడు తన వాగ్దానము చొప్పున, దేవుడు తన వాగ్దానము చొప్పున ఏం చేశాడంటే ఇశ్రాయేలు కొరకు, నీ కొరకు, నా కొరకు, నీ కుటుంబం కొరకు, నా కుటుంబం కొరకు, నీ దేశం కొరకు, నా దేశం కొరకు, నీ ప్రజల కొరకు, నా ప్రజల కొరకు ఆయన ఏం చేశాడు అంటే రక్షకుడైన యేసును పుట్టించాడు. రక్షకుడైన యేసును పుట్టించడమే కాదు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన రాకకు ముందు యోహాను ఇశ్రాయేలు ప్రజలందరికీ మారు మనసు విషయమై బాప్తిసం ప్రకటించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఈ మాటలు యోహాను చెప్పట్లేదండి, పౌలు చెప్తూ ఉన్నాడు. పౌలు చెప్తూ ఉన్నాడు. మత్తయి సువార్తలో మారు మనసు కోసము రాసింది. ఇక్కడ సమూయేలు నుండి సమూయేలు అనే ప్రవక్తల నుండి సౌలు వరకును, సౌలు నుండి దావీదు వరకును ఆయన తన యొక్క ప్రవచనాలు, దేవుడు బయలుపరిచిన దర్శనాన్ని అక్షరీతిగా ఆయన ఇక్కడ చెప్పుకుంటూ వచ్చి ఆయన అంటున్నాడు, దేవుడు తన వాగ్దానము చెప్పున ఇశ్రాయేలు కొరకు రక్షకుడగును యేసును పుట్టించెను అని చెప్తూ ఉన్నాడు. రక్షణ సువార్తను ప్రకటిస్తూ ఉన్నాడు. దేవుని వాక్యములను ఆయన బోధను ప్రకటిస్తూ ఉన్నాడు. ఈ రోజుని దేవుని వాక్యము ప్రకటించలేని వాడుగా నువ్వు ఉంటే, దేవుని మాటలు వినలేని వాడుగా నువ్వు ఉంటే, నువ్వు చెవులుండి వినలేని వాడుగా ఉంటే, ఇందాక మనం చూసాము, ఇక్కడ గాలిడి వాడు చేస్తూ ఉన్నప్పుడు సౌలైన పౌలు అంటూ ఉన్నాడు కదా, నువ్వు కొన్ని రోజుల్లో నువ్వు గుడ్డివాడు అవుతావని చెప్పినప్పుడు వెంటనే అతడు కళ్ళు పోయిన. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక దైవజనుడు చెప్పిన మాట వినలేకపోయినప్పుడు, ఒక సేవకుడు చెప్పిన మాట వినలేనప్పుడు నువ్వేమైపోతావో తెలుసా? నువ్వేమైపోతావో తెలుసా? బలహీనుడు అయిపోతావు. వద్దు అని చెప్పినప్పుడు అది వినకపోతే నువ్వు బలహీనుడివే. ఆ బలహీనత వచ్చినప్పుడు గుండెలు బాదుకుంటే ఉపయోగం లేదు. రోగం వచ్చినప్పుడు గుండెలు బాదుకుంటే ఉపయోగం లేదు. అయ్యో నాకెవరు చెప్పలేదు, నాకెవరు చెప్పలేదులే అని గుండెలు బాదుకున్న ఉపయోగకరంగా లేదు. ఎందుకో తెలుసా? నువ్వు చెప్పింది విన్నావో లేదో. నాకు బలం ఉంది, నాకు స్నేహితులు ఉన్నారు, నాకు బంధువులు ఉన్నారు, నాకు అందరూ ఉన్నారు కదా నువ్వు అనుకుంటున్నావేమో. అదే అనుకున్నాడు ఇందప్పటి వరకును. కానీ ఎవరు కూడా అతనిని ఆదుకోలేదు. కళ్ళు పోయినప్పుడు, చీకటి కమ్మినప్పుడు అతను చూసి ఒక అధికారి భయపడ్డాడు గాని, అతను చూసి ఒక అధికారి విశ్వసించాడు గాని, నీవు నేను కూడా విశ్వసించలేకపోయాము. ఆ మాటలు చెప్పుకుంటూ అక్కడ ఐగుప్తు దేశంలో జరిగిన సంఘటన, కనాను దేశంలో జరిగిన సంఘటన, ప్రవక్త అయిన సమూయేలు చేసిన మరి అద్భుతాలను, సౌలు చేసిన ఆ యొక్క మాటలను, దావీదును రాజుగా ఏర్పరిచిన మాటను దేవుడు అంటున్నాడు, ఇతడు నా ఇష్టానుసారమైన మనుషుడు, అతడు నా ఉద్దేశములన్నీ కూడా ఎరిగిన వాడని అతను సాక్ష్యం చెప్తూ ఉన్నాడు. ఆయన ప్రకటిస్తూ ఉన్నాడు నీకు నాకు ఈ రోజునే. నువ్వు కళ్ళు మూసుకుపోయి నిద్రపోతూ ఉన్నావు, నువ్వు కళ్ళు మూసుకుపోయి రోడ్ల మీద తిరుగుతున్నావేమో, నువ్వు కళ్ళు మూసుకుపోయి ఎవరు చూడలే అని నువ్వు అనుకుంటున్నావేమో. పైన ఉన్న దేవుడు చూస్తున్నాడు. ప్రేమల దేవుని బిడ్డ, ఏదో ఒక రోజు నువ్వు దొరుకుతావు. దొరికినప్పుడు ఆయన నిన్ను విడిచిపెట్టడు, ఆయన నిన్ను విడిచిపెట్టడు. హాస్పిటల్కి వెళ్ళినా కూడా సరైన వైద్యం దొరకదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజు ఎంతో మంది దేవునికి విరుద్ధంగా బ్రతుకుతూ, దేవునికి విరుద్ధంగా జీవిస్తూ, తిరుగుతూ, తాగుతూ, దొరుకుతూ, సమస్య మీదకు వచ్చినప్పుడు అయ్యో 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 నా బ్రతికేంటి, నా బ్రతికేంటి అని ఏడుస్తూ ఉన్నప్పుడు ఆయన నిన్ను చూసే ప్రసక్తినే లేదు. అడుగుతాడు, నువ్వు ఆరోగ్యంగా ఉన్నప్పుడు నిన్ను అడిగానే, నువ్వు బలముతో ఉన్నప్పుడు నిన్ను అడిగానే, ఇప్పుడు నువ్వు రోగిష్టమైపోయి, నువ్వు బలహీనుడు అయిపోయి, నువ్వు మంచం మీద పడి అయ్యో నాకు ఎవరు చెప్పలేదులే, అయ్యో నాకు ఎవరితో నన్ను ఎవరు మాట్లాడలేదే అని మనుషుల మీద నువ్వు నేరాలు మోపుతున్నావేమో. నువ్వు వింటున్న వాక్యాన్ని, దేవుని యొక్క బోధనలు వింటూ ఉన్నావు, దైవజనులు చెప్పిన మాట వింటూ ఉన్నావు, కానీ ఈ రోజుని దేవునికి విరుద్ధంగా నువ్వు బ్రతుకుతున్నావు. కుటుంబాలకు నువ్వు దూరంగా పారిపోతూ ఉన్నావు. అలాగే తండ్రిని ఎదిరించి తన ఆస్తిని సమకూర్చుకుని తన తండ్రిని, తన తండ్రి యొక్క ఆస్తిని పంచుకుని వెళ్ళిపోయి చెడు వ్యసనానికి పాడు చేసుకుని పందుల పొట్టు తింటానికి కూడా వెనకాడకుండా పందుల పొట్టు కూడా తిని లాస్ట్కు వచ్చి తన పేగులు మడతలు పడిపోయినప్పుడు, ఆకలితో అలమటించిపోతూ ఉన్నప్పుడు, నా తండ్రి యొద్ద అనేక మంది పనివారున్నారు, నా తండ్రి యొద్ద అనేక మంది పనివారున్నారు, ఆ పనివారిలో ఒకడిని అని అతను ఏం చేస్తాడో తెలుసా? తిరిగి వచ్చినట్లుగా మనం చూసాం. పడిపోయిన నాణ్యము కొరకు రాత్రంతా మనల్ని కూడా దీపం వెలిగించి వెతుకులాడింది. చూసినప్పుడు, ఆ నాణ్యం దొరికినప్పుడు ఎంతో ఆనందించింది. ఈ రోజుని ఎంతమందిని మనము మోసం చేస్తున్నామో, ఎంతమంది మనము హేళన చేస్తున్నామో, ఎంతమందిని మనము పాపముతో నింపబడిపోతున్నామో, పాపముతో నింపబడిపోయి శరీరాన్ని ఎందుకు మనము పాడు చేసుకుంటున్నామో ఒకసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నప్పుడు, దేవుడు నీతో మాట్లాడుతున్నప్పుడు వ్యర్థంగా నువ్వు బ్రతుకుతున్నావేమో, వ్యర్థంగా నువ్వు జీవిస్తున్నావేమో, వ్యర్థంగా పరుగులు తీస్తున్నావేమో. ఇప్పటికే ఒక్కసారి నువ్వు కళ్ళు తెరుచుకుని ప్రభు వైపుకు నడిచినట్లయితే ప్రభు నిన్ను మరి ఒక్కసారి నిన్ను దర్శించబోతూ ఉన్నాడు. దేవుడు ఒక్కసారి మాట్లాడతాడు, రెండు సార్లు మాట్లాడతాడు. ప్రేమ దేవునికి బిడ్డలారా, నీకు మూడోసారి మాట్లాడే అవకాశం లేదు. ఎందుకో తెలుసా? దేవుడు నీతో మొట్టమొదటిసారిగా మాట్లాడాడు, రెండోదిగా రెండోసారి మాట్లాడాడు. అమ్మా అని తలుపు తట్టాడు. తలుపు తట్టినప్పుడు నువ్వు తలుపు తెరిచావా? లేదు. తలుపు తట్టకుండా, నువ్వు తలుపు తట్టినప్పుడు తలుపు తెరవకుండా ఈ రోజు నువ్వు వేషధారణతో బ్రతుకుతున్నావేమో, మనుషులు మప్పించి బ్రతుకుతున్నావేమో. దేవుడు అడుగుతున్నాడు, తలుపు తడుతూ ఉన్నాడు, అమ్మా నీ తలుపులు తెరుస్తావా అని అడుగుతూ ఉన్నాడు. ఈ రోజున మన తలుపు తెరవకుండా తలుపులు మూసుకేసుకుని, దుప్పటలు ముసుగేసుకుని, మంచాల మీద పడుకుని, వేషధారణలతో, అపనమ్మకములతో, మోసముతో బ్రతుకుతున్నామేమో రోజున. ఆస్తులు ఉన్నప్పుడు, అంతస్తులు ఉన్నప్పుడు, ఐశ్వర్యం ఉన్నప్పుడు ఏది కూడా నీకు కనిపించదు. అన్ని ఆరిపోయిన తర్వాత, ఆస్తి పాడైపోయిన తర్వాత, డబ్బు ఖర్చు అయిపోయిన తర్వాత, రోగం వచ్చిన తర్వాత హాస్పిటల్ తిరిగిన ప్రయోజనము లేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మ దేవుడు ఈ రోజుని మనందరితో మాట్లాడుతున్నాడు. అతని సంతానము నుండి దేవుడు తన వాగ్దానము చొప్పున ఇశ్రాయేలుకొరకు రక్షకుడైన యేసును పుట్టించెను. ఆయన రాకముందు యోహాను ఇశ్రాయేలు ప్రజలందరికీ మారు మనసు విషయమై బాప్తిస్మము ప్రకటించెను. యోహాను తన పనిని నెరవేర్చి ఉండగా, నేను ఎవడినని మీరు తలంచుతున్నారు? నేను ఆయనను కాను.
నేను ఆయనను కాను. యోహాను అంటున్నాడు, ప్రియమైన దేవుని బిడ్డలారా, నేను ఆయనను కాను, నేను మారు మనసు నిమిత్తమే ప్రజలని దేవుని వైపుకు నడిపించటమే, రక్షణ భాగ్యంలో నడిపించటమే, వాళ్ళకి బాప్తిసం ఇవ్వటమే అని చెబుతూ ఆయన అంటూ ఉన్నాడు, నేను ఆయనను కాను. ఇదిగో ఇదిగో నా వెనక ఒకడు వచ్చుచున్నాడు, ఆయన చెప్పులు విప్పుటకైనను నేను పాత్రుడను కాను అని చెప్తూ ఉన్నాడు. ఆయన చెప్పులు విప్పడానికి కూడా పాత్రుడు కానని యోహాను చెప్తూ ఉన్నాడు. యోహాను దేవుణ్ణి యందు భయభక్తులు కలిగి దేవుని యొక్క రాజ్యం కొరకు అనేక మంది ప్రజలకి మారు మనసు నడిపించి, అనేక మందికి రక్షణ భాగ్యంలో నడిపించి, నేను ఆయనను కాను, నేను దేవుడును కాను, దేవుడు నన్ను పంపించాడు దేవుని సువార్తను ప్రకటించడానికి. అనేక మంది ఇబ్బందులు ఉన్న వారిని, ఇరుకులో ఉన్న వారిని మేలుకరంగా చేయటానికి దేవుడు నన్ను పంపించాడు. మీరు మారు మనసు పొందుకోండి, రక్షణ పొందుకోండి. నేను ఆయన మాత్రమే కాను, అయితే నేను ఏమై ఉన్నానో తెలుసా? నేను ఆయన చెప్పులు ఇప్పుడనకైనను నేను పాత్రులను కాను అని చెప్తూ ఉన్నాడు. సహోదరులారా, అబ్రహాము వంశస్థులారా, దేవునికి భయపడేవారులారా, ఈ రక్షణ వాక్యము మన యొద్ద నుండి పంపబడి ఉన్నదని మరి అపోస్తలుడైన పౌలు చెప్తూ ఉన్నాడు. ఈ రక్షణ వాక్యము మన యొద్దకు పంపబడి ఉన్నది. యెరూషలేములో కాపురముండు వారును వారి అధికారులను ఆయన ప్రతి విశ్రాంతి దినమును చదవబడుతున్న ప్రవక్త వచనములనైనను గ్రహింపక ఆయనకు శిక్ష విధించుట చేత ఆ వచనములను నెరవేర్చి ఆయన యందు మరణమును తగిన హేతువేమియో కనబడకపోయినను ఆయనను చంపవలెనని వారు పిలాతును వేడుకున్నట్టుగా పరిశీలించెను. ఆయనను గూర్చి వ్రాయబడినది నెరవేర్చిన తరువాత ఆయనను మ్రోను మీద నుండి దింపి సమాధిలో పెట్టిరి. అయితే దేవుడు మృతుల నుండి ఆయన లేపెను. ఆయన గలిలయ నుండి యెరూషలేమునకు తనతో కూడా వచ్చిన వారికి అనేక దినములు కనబడెను. వారప్పుడు ప్రజల ఎదుట ఆయనకు సాక్షులై ఉన్నారు. దేవుడు యేసును లేపి పితరులకు చేసిన వాగ్దానమును మన పిల్లలకు నెరవేర్చి ఉన్నాడని మేము మీకు సువార్తను ప్రకటించుచున్నాము.
అలాగే నీవు నా కుమారుడవు, నేడు నేను నిన్ను కంటిని అని రెండవ కీర్తన యందు వ్రాయబడి ఉన్నదని మనం చూస్తూ ఉన్నాము. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇలా చెప్పుకుంటూ అనేకమైన విషయాలు అపోస్తలుడైన పౌలు, బర్నబా శిష్యులందరూ కూడా ఓడ ఎక్కి బయలుదేరి ఆయన అనేక మందికి సువార్తను ప్రకటించినట్లుగా చూస్తున్నాం. మొట్టమొదటిసారిగా మరి అపోస్తలుడైన పౌలు మరి మిషనరీ యాత్రగా ఆయన ఓడ ఎక్కి కుప్రకి వెళ్ళారు. కుప్రలో ఆయన ఏం చేశాడంటే సొలోమీలలో ఆయన ఉన్నాడు. సమాజ మందిరంలో దేవుని యొక్క వాక్యాన్ని ప్రకటించాడు. పాపు అనే ఊరికి వచ్చాడు. గాలిని వాడైన అబద్ధమైన ప్రవక్తని మరి బరయేసును మరి గద్దించాడు. అక్కడి నుండి మరి తిరిగి ఓడ ఎక్కి పాపు బయలుదేరి పంఫూలియలోనున్న పెర్గేసుకు వచ్చి అక్కడ పెర్గేసు నుండి బయలుదేరి సిరియాలోనున్న అంతియోకు వచ్చి విశ్రాంతి దినమందు మరి సమాజ మందిరంలో దేవుని యొక్క వాక్యాన్ని బోధించమన్నప్పుడు ఈ సైగ చేసి మరి అపోస్తుడైన పౌలు ప్రవక్త అయిన సమూయేలు యొద్ద నుండి మరి చూసుకొని ఇంచుమించులు అనేకమైన విషయాలు మరి పౌలు మనకి బయలుపరిచినట్లుగా చూస్తున్నాం. అతని మిషనరీ యాత్రలో అనేక మందికి దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా, ఇరుకుల్లో ఉన్న వారికి, ఇబ్బందుల్లో ఉన్న వారికి అనేకమైన దేవుని యొక్క వాక్యాన్ని ఇశ్రాయేలు ప్రజలు మూలుగుతూ ఉన్నప్పుడు, వారు చెడు శాసనం చేస్తున్నప్పుడు అనేకమైన విషయాలు సందర్భాన్ని తీసుకుని వచ్చి ఈ రోజున మనందరితో మాట్లాడుతున్నాడు. ఈ మాటలు వింటున్న నీవును నేనును కూడా మనమందరము కూడా దేవుని యొక్క వాక్యానికి విధేయత మనం దేవుని యందు భయభక్తులు కలిగి జీవించాలని చెప్పుకుంటూ నా మాటలను ముగించి ఉన్నాను. కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.